సో ఫ్రెండ్స్ చూడండి, మన quality of four G bullet Napier చూడొచ్చు మీరు. సో ఎంత మంచి క్వాలిటీ ఉంటుందో మీరు చూడొచ్చు. సో మంచి క్వాలిటీ, సైజ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. సో ఇదైతే కటింగ్ అయితే ప్రజెంట్ అయితే నడుస్తూ ఉంది, చూడొచ్చు మీరు. సో నంబర్ ఆఫ్ ఆర్డర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో మన కటింగ్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఒక సైడ్ తక్కువ ఉండి ఒక సైడ్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట ఇట్లా. సో మంచి కటింగ్ అయితే ఉంటుంది మీకు. సో చూడండి సైజ్ చూడండి ఎంత ఎక్సలెంట్ కటింగ్ చేస్తూ ఉన్నారు మన బ్రదర్ వచ్చేసి. సో ఇట్లా quality sticks four G bullet Napier quality sticks కావాలనుకుంటే ఖచ్చితంగా మన నంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. ఇట్లా సంచులు అయితే మేము రింపేసి మీకు ఆర్టీసీ, నవత ఇట్లా అనేక రకాల ట్రాన్స్పోర్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోగలరు. హలో ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈ వీడియోలో అయితే మనము ఈ ఏదైతే మనకు డైరీ ఫామ్లో యూజ్ అయ్యే ఏదైతే మనకు గ్రాస్ గ్రాస్ ఉంటుందో ఆ గ్రాస్ గురించి పూర్తి వివరాలు మీకు తెలిపే ప్రయత్నం అయితే చేస్తా. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వెనక మీరు చూస్తున్నట్లయితే మొత్తం ఇది four G bullet Napier grass అనమాట. సో ఇది దీని యొక్క స్పెషల్ ఏంది, ఆ తర్వాత ఎలాంటి గడ్డి రకాలు మీరు పెట్టుకోవాలనే పూర్తి సమాచారం మీకైతే ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు ఈ గడ్డి రకాలు చాలా రకాలు అయితే ఉంటాయన్నమాట. ఒకటి వచ్చేసి
supernaper అనమాట. supernaper వచ్చేసి మనకు ఇది పాత వర్షన్, అంటే ఓల్డ్, ఇరవై సంవత్సరాల నుంచి అదే వాడుతూ ఉన్నారు.
అది ఏంటంటే కొద్దిగా మనకు తొందరగా ముదురుతుంది, గ్రోత్ అనేది కొద్దిగా స్లో వస్తుంది అనమాట. సో దానికి అడ్వాన్స్ అయిన ఈ four G bullet Napier అనమాట. సో ఇది మొత్తం మీరు చూస్తున్న వచ్చేసి four G bullet Napier. So ఇది ఏంటంటే ఈ స్మార్ట్ సూపర్ నేపియర్కు దీనికి తేడా ఏంటంటే అది supernaper కొద్దిగా స్లో ఉంటుంది, ఇది కొద్దిగా స్పీడ్ ఉంటుంది గ్రోత్. సో దీనిలో కొంత మనకు అడ్వాన్స్ కాబట్టి దీంట్లో ముళ్ళు శాతం కూడా తక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఆకు శాతం కొద్దిగా దానికంటే వెడల్పు ఉండి కొద్దిగా స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సూపర్ నేపియర్కు దీనికి తేడా ఇదన్నమాట. కాబట్టి ఎవరైనా డైరీ ఫామ్ గిన పెట్టాలనుకుంటే ఖచ్చితంగా four G bullet Napier అయితే పెట్టుకోండి అనమాట. సో మన దగ్గర ఫుల్లీ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. దాని యొక్క సీడ్స్ మనం four G bullets Napier యొక్క సీడ్స్ అయితే మీకైతే ప్రొవైడ్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. మన దగ్గర ప్రస్తుతం చాలా వరకు సీడ్స్ అయితే ఉంది. ఆ తర్వాత ఇప్పటికి మన దగ్గర ఈ కటింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇంకోటి వచ్చేసి స్మార్ట్ నేపియర్ అనమాట. ఈ స్మార్ట్ నేపియర్ అనేది స్లో గ్రోత్ ఉంటుంది, కాకపోతే వెడల్పు ఎక్కువ అవుతుంది. ఒక ఒక మొక్క కనుక మనం పెడితే మనకు వెడల్పై ఒక వంద యాభై వరకు మొక్క మొక్కలు అవుతాయి, ఐదు ఫీట్ల వరకు వెళ్తుంది. సో వెడల్పు చాలా అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి స్మార్ట్ నేపియర్. ఇది మనకు డైరీ ఫామ్లో అయితే అంత వర్కౌట్ కాదు, ఎందుకంటే ఇది మనకు చాలా అంటే చాలా స్లో ఉంటుంది గ్రోత్. ప్రతి అరవై డెబ్బై రోజులకు ఒకసారి కటింగ్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే వంద ఇరవై రోజులు అయితే కటింగ్ అయితే పడుతుంది. కాకపోతే ఏంటంటే మనకు షీప్స్ కోసం అంటే గోట్ అండ్ షీప్ అంటే గొర్రెలు మేకలు పెంపకందారులకు కొంచెం బాగుంటుంది. దాంట్లో ముళ్ళు శాతం తక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే దాంట్లో చాప్ కటర్ లేని వాళ్ళకి మాత్రమే అదైతే యూజ్ అవుతుంది అనమాట. చాప్ కటర్ లేకుండా మనం డైరెక్ట్ అయితే అవి అయితే తినేస్తాయి అనమాట. దాని కాండం అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో అది వచ్చేసి మనకు స్మార్ట్ నేపియర్ అనమాట. ఇక రెడ్ నేపియర్ చూసుకున్నట్లయితే ఆ రెడ్ నేపియర్ కూడా ఏంటంటే మనకు ఫోర్ జీ బుల్లెట్ లెక్క స్పీడ్గా పెరుగుతుంది. కానీ ఫోర్ జీ బుల్లెట్ అంత స్పీడ్ పెరుగుతుంది, కొద్దిగా ఒక ఇరవై రోజులు లేట్ అయితే వస్తుంది అనమాట. అంటే దానికి దీనికి ఒక ట్వంటీ డేస్ తేడా అయితే ఉంటుంది అనమాట. అయితే ఈ ఏదైతే మనకు ఈ రెడ్ నేపియర్లో కనుక చూసుకున్నట్లయితే రెడ్ నేపియర్లో ఆకులు ఎర్రగా ఉండి కోసుకునే శాతం ఎక్కువ ఉంటుంది అనమాట. నూగు అనేది ఎక్కువ ఉంటుంది, ముళ్ళు అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొద్దిగా మనము కోసేటప్పుడు లేబర్స్కి ఇబ్బంది అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే దాంట్లో పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత స్వీట్నెస్ కూడా అన్నిటికంటే స్వీట్నెస్ ఎక్కువైతే ఉంటుంది అనమాట. సో ఇది ఇలా ఉంటే ఇంకోటి కొత్తగా మక్కా క్రాస్ నేపియర్ అనేది కొత్తగా రావడం జరిగింది. సో మక్కా అంటే మొక్కజొన్న ఉంటుంది కదా, మొక్కజొన్నతో ఆ తర్వాత చెరుతో క్రాస్ చేసిన దాన్ని మొక్కజొన్న యొక్క పోషకాలు ఉంటాయి. ఆ తర్వాత మొక్కజొన్న యొక్క ఆకు కొద్దిగా వెడల్పు ఉంటుంది, స్మూత్నెస్ అంటే తొందర ముద్ర ముద్ర తొంభై వంద ఇరవై రోజులు కూడా ఉంచితే మీకైతే ముద్రదన్నమాట ఇది. సో చాలా లేతగా ఉంటుంది, గ్రోతింగ్ కూడా మనకు ఫోర్ జీ బుల్లెట్ లెక్క గ్రోతింగ్ కూడా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఇందులో స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా ఇష్టం. సో మక్క క్రాస్ నేపియర్ అయితే మనకు ఎక్సలెంట్ ఉండేది. ప్రస్తుతం జనరేషన్లో మనకు ఫోర్ జీ బుల్లెట్ తర్వాత మంచిగా ఏదైనా ఉందంటే అది మనకు మక్క క్రాస్ నేపియర్, లేదంటే మక్క క్రాస్ తర్వాతనే ఫోర్ జీ బుల్లెట్ అయితే వస్తుంది. అంత బాగుంటుంది మక్క cross Napier. So four G బుల్లెట్కు సమానంగా మనకైతే ఈల్డింగ్ వస్తుంది. ఆ తర్వాత మనకేంటంటే స్వీట్నెస్ కూడా మనకు ఫోర్ జీ బుల్లెట్ ఎక్కువ ఉంటుంది, స్మూత్నెస్ ఎక్కువ ఉంటుంది. తొందర ముద్రద్దు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఫోర్ జీ బుల్లెట్కు బదులు మక్క క్రాస్ నేపియర్ అయితే పెట్టుకోండి. సో ప్రస్తుతం అయితే ఈ రెండు అయితే టాప్లో ఉన్నాయన్నమాట. మక్క క్రాస్ నేపియర్ ఒకటి, ఫోర్ జీ బుల్లెట్ ఒకటి. సో ఇవి రెండు టాప్లో అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకోటి ఏంటంటే మనకు ఈ jumbo Napier, African jumbo Napier మనమైతే ఆఫ్రికా నుంచి తేవడం జరిగింది. ప్రస్తుతం ఇండియాలో మన దగ్గరే ఉందన్నమాట. సో ఇది గ్రోయింగ్ స్టేజ్లో ఉంది. ఇది కూడా మీకు రాగానే మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తా. సో ప్రస్తుతము ఇవైతే ఉన్నాయి. ఆ తర్వాత మనకు పప్పు జాతిలో కనుక మనం చూసుకున్నట్లయితే జాతిలో చూసుకున్నట్లయితే మనకు హెడ్జులూస్ అనే ఒకటి ఉంటుంది. దాని యొక్క సీడ్స్ మనకు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆ తర్వాత సీడ్స్ విషయానికి వస్తే మనకు కోఎఫ్ఎస్ థర్టీ వన్ అనే సీడ్ అయితే బాగుంటుంది. ఆ తర్వాత థర్టీ వన్తో పాటు దానికి అప్డేటెడ్గా మనము thirty three C S V thirty three అనేది ఉంది, థర్టీ వన్ ఉంది, రెండు కూడా బాగుంటాయి. సో నాకు తెలిసి సిఎస్వి థర్టీ త్రీ కంటే కూడా కోఎఫ్ఎస్ థర్టీ వన్ అనేది బాగుంటుంది. సో ఈ సీడ్స్ కూడా మనకైతే గోట్ అండ్ షీప్కు బాగానే ఉంటాయి అన్నమాట. సో ఇవి అన్ని రకాల.